సరే, నీకేం టెక్ నీకే చెప్పు.
ఓసారి నాకు నేను భోపాల్ వెళ్ళి వస్తూ ఉంటే ఒక దోమ కుట్టింది. అప్పుడే తెలిసిపోయింది. అప్పుడేదో ఫీవర్ అన్న, డెంగ్యూ ఏదో సంథింగ్, నేను పేరు మర్చిపోయాను. ఈ మధ్య రకరకాలు వచ్చినాయి. ఇది ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వస్తుంది. అది కుట్టింది, నా ఎదురు నా ఆవిడకి ఉంది అది జ్వరం. ఆవిడతో ఆవిడ కుట్టినప్పుడు నాకు అర్థమైంది. ఇంటికి వస్తే విపరీతమైన జ్వరం. అయితే ఈయన మందు ఇచ్చారు. ముందర ఒక రోజు వేసుకున్నాను, తగల. వెంటనే మా ఒక కజిన్ డాక్టర్ వాడు ఏం చేశాడు, ఇవి వేసుకోండి అమ్మ బాగా తగ్గుతుంది. మా అమ్మాయి ఫోన్ చేస్తే అవి వేసుకున్నాను. దాంతో ఎలర్జీ వచ్చింది నాకు. ఎలర్జీ వచ్చి ఇదంతా కాయలు, ఎక్కడైతే సన్ ఎక్స్పోజ్ ఉందో కాయల్లాగా బుడుపులు బుడుపులుగా వచ్చింది వెనకాల, ఇది లోపల లేదు. మళ్ళీ కాళ్ళు పారాణి పెట్టుకున్నట్టు రెడ్గా అయింది ఈ చేతులు గోళ వేళ్ళ దగ్గర అంతా. మా పని మనిషి అనుకుంది, ఇది ఎప్పుడు నువ్వు గోరింటాకు పెట్టుకున్నావమ్మా అంది. నేను ఎప్పుడు పెట్టుకున్నాను, ఒకవైపు జ్వరంతో పడుకొని ఉంటేనా. ఈయన వద్దు అని హాస్పిటల్కి వెళ్ళాము. వాళ్ళు ఏదో రాసి ఇచ్చారు మందులు, మిగతా టెస్టులు చేశారు, ఏమీ తెలియడం లేదు. ఒక ఆయింట్మెంటు కొన్ని రాస్తే అది తగ్గుతుంది మీకు అన్నారు, ట్యాబ్లెట్ ఇచ్చారు. ఎన్నాళ్ళు పడుతుంది అంటే వాళ్ళు అన్నారు, మేము చెప్పలేము, మీరు రెండు రోజులు చూడండి, తగ్గకపోతే మళ్ళీ రండి మారుస్తాం మందు అన్నారు. నేను దానికి ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ కొల్ల ఈయన తిట్టేశారు, వద్దు ఎందుకని ఏదో కాచి ఇచ్చారు నాకు. అట్లా ఫోర్ డేస్ ఇచ్చారు. నేను ఇంక మిగతా ఏమీ వాడలా, శుభ్రంగా ఇది ఎలర్జీ పోయింది, అన్నీ పోయినాయి. తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించాం. అంటే నా కిడ్నీలు ఏమైనా పోయినాయేమోనని అనుమానంగా ఉండింది. అప్పుడు అదేదో డెంగ్యూ అనుకుంటా, అది డెంగ్యూ ఫీవరే ఎక్కువగా ఉండింది, అదని భయం అని ఏమి లేకుండా పోయింది దాని. అదొక అనుభవం. కన్ను నాకు ఈ ఐ, నేను డయాబెటిక్ పేషెంట్ ఎందుకుంది అంటే సార్ చెప్పినట్టు కొంచెం వినను, అంటే కొంచెం స్వీట్స్ అవి తింటాను, ఇర్రెగ్యులారిటీ ఉంది కొంచెం నాకు, అవి ఏం చేస్తుందిలే అనుకుంటాను. దానికని నేను డయాబెటిక్ ఇది ఏమంటారు దాన్ని, ఏమంటారు, కన్ను న్యూరోపతి, న్యూరోపతి రెటినోపతి అది వచ్చింది.
రెటినోపతి.
నారాయణ హాస్పిటల్స్ తెలుసుగా బెంగళూరు, అక్కడ చూపించుకుంటే ఆయన పెద్ద ఆయనే నాకు బాగా ఫ్రెండు.
తెలుసండి.
ఆయన చూసి, అమ్మ నీకు ఆపరేషన్ చేద్దాము, పుసులు కట్టేది, బాగా పుసులు కట్టేదిగా ఉంది.
ఉమ్.
మామూలు వాడాను, తగ్గలే. మళ్ళీ వెళ్తే ఆయన అదేదో టెస్టులు చేసి లోపలికి సూది పెట్టి గుచ్చారు, ఏదో చేసి నీకు ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంది, తగ్గలేదు కాబట్టి నీకు ఒక ఆపరేషన్ చేస్తాం ఆపరేషన్ చెయ్యకపోతే నీకు ఇబ్బంది అని అన్నారు. నేను ఆపరేషన్ ఇవాళ కాదులేండి అని ఇంటికి వచ్చేసాను. ఇక్కడ మా ఫ్రెండు కూతురు కూడా డాక్టర్, I doctor, మంచి స్పెషలిస్ట్. దానికి ఫోన్ చేస్తేను, ఆంటీ నువ్వు వాళ్ళు చెప్పినట్టు అది కనుక నువ్వు చేసుకోలేదు అంటే బ్రెయిన్లోకి వెళ్తుంది, అప్పుడు నీకు ఇంకా ప్రాబ్లం అవుతుంది, నువ్వు చేయించుకోవటం బెస్ట్ అంది. అది అయినా నాకు ఇష్టం లేదు. మళ్ళీ ఈయన కూడా వద్దు అన్నారు. తర్వాత ఆవు పాలు పొద్దున్నే వేడి పాలు వేయడం, గుమ్మపాలు అది వేయడం అలాంటివి చేశాను. దాంతోనే చాలా తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు నెయ్యి అలా ఆయన మందు తయారు చేశారు, రెప్పల మీద పెట్టుకొని ఉంటాను, ఏమీ లేదు. ఇప్పుడు ఇది త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. మళ్ళీ డాక్టర్ దగ్గర కూడా నేను వెళ్ళాలి. మళ్ళీ వాళ్ళు యాంటీబయాటిక్, మెయిన్గా నాకు భయం ఏంటి యాంటీబయాటిక్స్. ఆ యాంటీబయాటిక్స్ వల్ల ఈ మధ్య అందరికీ చాలామంది పేషెంట్లు ఈయన దగ్గరికి వందల మంది వస్తున్నారు, అందరికీ తగ్గింది ఈయన మందుల తర్వాతనే. యాంటీబయాటిక్స్ వాడినందువల్ల పొట్ట పాడవడం, లివర్ పాడవడం, ఇలాంటివి చాలా ఎఫెక్ట్స్ అసలు రాసే ఉన్నాయి కదా, ప్రతిదానికి ఉంటాయి మీకు ఇది అని రాస్తారు
Side effects.
Side effects అని. అందుకని నేను వద్దు అని ఎప్పుడు డిస్కరేజ్ చేస్తారు. ఎక్కువగా నేను ఇందే ఫాలో చేస్తాను, కానీ ఎప్పుడన్నా ఎక్కువగా ఉంటేను అనుకుంటే ఇప్పుడు అసలు అది కూడా లేదు. ఆ కరోనా వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డా, అన్నీ స్టిరాయిడ్స్ ఇచ్చి నాకు హెల్త్ బాగానే ఉంది. ఇప్పుడు ఎయిటీ ఇయర్స్ నాది, ఎయిటీ ఎయిటీయత్ జరుగుతుంది. మామూలుగా డయాబెటిక్ పేషెంట్ కానీ అట్లా ఏమీ ఇబ్బందులు లేవు నాకు. మామూలుగా చెబుతారు యూరిన్ ఎక్కువ పాస్ అవుతుంది, లేకపోతే తలనొప్పి వస్తుంది, చక్కెర వస్తుంది అంటారు. అవి ఏమి సిమ్టమ్స్ ఉండవు నాకు. అందుకే నేను ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ ఫ్రెండ్స్కి కూడా చెప్పాను, ఆ దాని మీద రీసెర్చ్ చేసుకోండి అంటే. నేను కొన్ని మరీ స్ట్రిక్ట్గా ఉండను. అంటే మేము నాగ్పూర్లో ఉన్నప్పుడు ఒక డాక్టరు హిందూ పేపర్లో మంచి ఆర్టికల్ ఇచ్చారు. మీరు డయాబెటీస్ ఉందని ఆ బంగాళదుంపలు మానేయడం, రైస్ మానేయడం ఇలాంటివి చెయ్యొద్దు, కొంచెంగా తీసుకోండి, లిమిట్ ఏదైనా అతి సర్వత్రా వర్జేయత్ అని మన పెద్దలే చెబుతారు కాబట్టి కొంచెం కొంచెం తీసుకోండి అని. నేను అదే పద్ధతిలో మరీ ఎక్కువ తీసుకొని ఏదిను కొంచెంగా తీసుకోవటం, దానివల్ల మాకు విటమిన్స్ కానీ మనకి బాడీలో ఇవి తగ్గవు. రెండో త్రిఫలా ఒకటి, నా త్రిఫలా కొన్ని కొన్ని మందులు వాడిపిస్తారు, దానివల్ల మిగతా ఇబ్బందులు ఏమి రాలే నాకు యాక్చువల్గా.
ఆ! మామూలుగా రియల్‌గా చెప్పాలంటే మీకు డయాబెటిక్ కనుక్కోరెవరు.
అది అది ఈ నువ్వు కాదు, భోపాల్ నుంచి ఒక పెద్ద అస్ట్రాలజర్ వచ్చారు ఎవరింటికో. నాకు అస్ట్రాలజర్స్ అన్న వీళ్ళంటే ఇష్టం. వాళ్ళ ఇంటికి నేను కూడా వెళ్ళాను, సరే చూపించాను. ఆయన అది కూడా చేస్తారు, అస్ట్రాలజీ ప్లస్ ఇదేదో నాడి అని. వెళ్తే ఆయన ఏం చెప్పాడు నాకు, అసలు నీకు షుగర్, ఆయన అన్నీ చెప్పాడు, ఏవేవో మోకాళ్ళ నొప్పులు చెప్పాడు, నాకు లేవు అసలు అవి మోకాళ్ళ నొప్పులు ఇంకేదో ఒకటి అన్నాడు. తర్వాత నీకు డయాబెటిక్ లేదు, బీపీ లేదు, అది ఇది అని చెప్పాడు. తర్వాత నేను నవ్వాను, అయ్యో నాకు డయాబెటిక్ అంటే నేను నైంటీలో
వచ్చిందండి మామూలుగా? అంటే age age age
age of forty
నలభై ఏళ్ళకి డయాబెటిక్ వచ్చింది.
అప్పుడు నేను అనుకోలే.
అంటే అప్పుడు కాడి నుంచి మరి ట్యాబ్లెట్ అట్లా ఏమన్నా వాడుతున్నారా?
అవును, ట్యాబ్లెట్లు ముందర ట్యాబ్లెట్లు వాడేటప్పుడు
నేను చెప్తాను, ఆవిడ డయాబెటీస్ వచ్చినప్పుడు నేను ఇంట్లో మందు తయారు చేశాను.
ఆ! హ్మ్. హ్మ్.
చేసి ఫిఫ్టీన్ డేస్ తీసుకున్న తర్వాత టెస్ట్కి వెళ్తే డాక్టర్ రాశి ఎవరో ఒక ఆయన, ఆయన ఏమన్నారంటే రిపోర్ట్ చూసి ఉల్లుక పట్ట who told you have diabetes అని చెప్పాడు. అంటే తగ్గింది లోపల. అక్కడి నుంచి లడ్డులు ఇంతంతలా లడ్డు తింటే మొదలుపెట్టింది.
పార్టీలు ఉంటాయి కదా మన డిఫెన్స్, మాకు రోజు పార్టీ ఉంటుంది మేడం, మేము సీనియర్స్ని హెడ్స్ని ఒక్కోసారి. అట్లాంటప్పుడు ఏమంటారు, మేడం మీరు తీసుకోకపోతే మేము ఎలా తీసుకుంటాం, తీసు ఇవాళకి తీసుకోండి రోజు ఇవాళ.
హ్మ్.
సరే నేను అనుకునేదాన్ని, అంటే నాకేం సిమ్టమ్స్ లేవు కదా, వీక్
అంటే మీరు మామూలుగా అలోపతికి పక్కన తీయండి. ఆయుర్వేద పరంగా ఏమన్నా జాగ్రత్తలు తీసుకునేవారు? మన పొద్దున్నే త్రిఫల కషాయం అని అట్లాంటియేమన్నా?
ఏ
అది లేదు. ఈయన చెప్తారు అక్కడే మా ఇద్దరికి వస్తుంది అంటే ఆయనేమో తీసుకోమంటారు, ఇప్పుడు కూడా గోల కొంచెం.
ఆ! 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 ఆ!
కానీ నేనేమో ఆ పొద్దున్నే కాఫీ కావాలి నాకు, లేవగానే టీయో కాఫీయో, పని మనిషి వస్తుంది, ఆమెకి టీ ఇవ్వాలా కాబట్టి ఆమె టీ దానిలో అయితే మేము ఇవన్నీ పాటిస్తాం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేయడం, అల్లం ఎక్కువ వేయటం, ఇలాంటివి పాటిస్తాను.
ఆ! హ్మ్. ఆ! ఆ! హ్మ్. అదే, అదే చెప్పండి. ఇప్పుడు మామూలుగా అంటే హోమ్ రెమెడీ కింద ఏం ఫాలో అయ్యేవారన్నది చెప్పండి నాకు.
ఇది బాగా ఫాలో అవుతాను, టైమింగ్స్ ఫాలో అవుతాను.
హ్మ్. అంటే దాల్చిన దాల్చిన చెక్క, ప పట్ట అదే ప బిర్యానీ ఆకు.
రెండోది పట్టాను బిర్యానీ ఆకు అల్లం కొట్టి పొద్దున పని మనిషి వస్తుంది చేసేస్తుంది.
హ్మ్. ఆ! ము మెయిన్‌గా డికాషన్ కింద తీసుకుంటారు. అదే టీలో ఏసి.
అంటే దానిలో పాలేస్తాం, బెల్లం వేస్తాను.
హ్మ్. దాంట్లో పాలు. హ్మ్.
వద్దంటారు మా డాక్టర్స్, బెల్లం కూడా వాడద్దు అంటారు.
హ్మ్. హ్మ్.
నేను అది తాగలేను, ఇంకా లైఫ్ ఏంటి ఎట్లా అంటే ఒకరోజు కొన్నాళ్ళు చేస్తాను బాగానే ఉంటుంది, ఒక నెల చేశాను, మళ్ళీ ఎంతకాలం ఇది, నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఇది వచ్చిందంటే సార్ చెప్పినట్టు వింటే నాకు తగ్గేదేమో, అసలు లేకుండా పోయేదేమో.
హ్మ్. హ్మ్. అదే అదే మన మళ్ళీ లైఫ్ కూడా అయినా. హ్మ్. హ్మ్.
పోయింది పోయింది కానీ అది మెయింటైన్ చేసుకోవటానికి నా వల్ల హ్మ్.
హ్మ్. <clears throat> ఈ రోజు ఇదవుతే ఎందుకు తలపోటు అన్నట్టు చేయలేదు.
చేయలేదు నేను.
హ్మ్.
అదొకటి నా తప్పే. నేను అందరికీ చెప్తాను ఇది.
మెయిన్ బేసిక్‌గా ఏంటంటే పొద్దున్నే ఇంట్లో దినుసులుగా దాల్చిన చెక్క, మన బిర్యానీ ఆకు ఇది మెయింటైన్ చేయడం వల్ల కొంచెం ఉపయోగం ఉంది మీకు.
ఆ! అది. ఉపయోగం. చాలా ఉపయోగం.
హ్మ్.
చాలా. మా పని మనిషి నా దగ్గరికొచ్చినప్పుడు అది తలనొప్పి, జలుబు ఏవేవో వచ్చే అనేది.
హ్మ్.
ఇప్పుడంటది అమ్మ నీ దగ్గరకొచ్చిన తర్వాత నాకు అయన్నీ ఏమి లేవు.
ఈ మూడు కూడా మం
ఆవు నెయ్యి అప్లై చేసింది చెప్పండి.
ఆవు నెయ్యి. నాకు ఏలు ఇరిగిందో తెలీదు, ఏమన్నా అయిందో నాకు తెలీదు.
ఆ!
ఒకటే నొప్పి ఇట్లా వంగలే.
ఆ!
ఏదైనా పట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంది.
ఆ!
వంటకి మేము చేస్తాం కదా!
ఆ!
అది చేస్తానికి కష్టంగా ఉంటే రోజు నేను డాక్టర్ దగ్గర కూడా వెళ్ళా. ఎక్స్‌రే తీయించలా.
ఆ!
రోజు నెయ్యి రాసాను, ఏమి లేదు.
ఆ! ఫ్లెక్సిబిలిటీ పెరిగిపోయింది.
ఏమి అసలు ఫ్లెక్సిబిలిటీ కాదు, నొప్పి కూడా లేదు.
ఇది అమెరికా వెళ్ళినప్పుడు అదేంటంటే సాంబారు పడి మొత్తం అంతా కాలిపోయింది.
ఈ చేతి మీద సాంబారు. ఆ మొత్తం కుక్కరు తీసేటప్పుడు కాలి ఇంత ఎత్తు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
నెయ్యి పోరింగ్, మంట.
పోయటమే ఇంకా నీళ్ళు పోసిన నీళ్ళు పోయటం
ఆ!
ఈ మంట నోరు తెరిస్తే మా అమ్మాయి ఫీల్ అవుద్ది, అల్లుడు ఫీల్ అవుతాడు.
ఆ! హ్మ్.
అంటే అమెరికా కదా,
అమెరికా డాక్టర్ అంటారేమో, వాళ్ళకి చాలా ఖర్చు, అవన్నీ నాకు ఇష్టం లేదు. అందుకని కింద ప్లేట్ పెట్టాను, నెయ్యి కంటిన్యూస్గా నెయ్యి పోస్తా పోయా. ఒక గంట అయ్యేటప్పటికి నొప్పి తగ్గి మా
నొప్పి తగ్గింది. థర్డ్ డే ఏం అడ్రస్ లేదు.
మేము లాస్ ఏంజల్ అది కాస్కోలో
మరి ఆవు నెయ్యి అక్కడ దొరికిందా మీకు అమెరికాలోని?
అమెరికాలో
భలే దొరుకుద్ది.
ఆ!
తను కొంత మా కొరకు కొంత
కాస్కోలో అక్కడ
ఆ!
కాస్ట్లీ, బాగా కాస్ట్లీ ఉంది, ఆర్గానిక్
కాస్కోలో ఆవు నెయ్యి అని దొరుకుతుంది.
ఓకే. ఓకే.
వెళ్ళగానే ఫస్ట్ మేము చేయించిన పని కాస్కోకి వెళ్ళి నెయ్యి తెచ్చి
నెయ్యి తెచ్చారు.
అది ఉపయోగపడింది.
ఇంట్లో కూడా కాచి పెట్టాను.
చివరికి ఇక్కడ మరస మచ్చ కూడా లేదు,
మచ్చ నాకు బొల్లిలాగా వస్తుందేమోనని భయం వేసింది.
ఏం లేదు అసలు, ఏం లేదు అసలు,
అది లేదసల మీకు.
అసలు ఎవరికి తెలియదు
అడ్రస్ లేదు,
హ్మ్.
ఇట్లా అయ్యే కాదు, చ
ఇలాంటివి రికార్డ్ చేసుకోవాలి మీరు.
అరికాళ్ళు అరికాలు మంటలు అవి వస్తాయండి చాలా మంది అంటారు.
ఏమి లేదమ్మా.
చాలా మంది అంటూ ఉంటారు దానికేం
అవును అవును.
ఏం లేవండి,
మే
ఇప్పుడు డా
ఫ్యాన్ గాలి తగిలినా కానీ గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది.
ఏముండదు.
ఏమి అట్లాంటి
మెయిన్ ఆమె, ఆమె చె చెప్పింది విన్నారా పొద్దున్న? దాల్చిన దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇంకోటేంటండి?
రెండు ఎగ్జాక్ట్లీ.
అల్లం
అల్లో
అల్లం.
బెల్లం.
ఇప్పుడు దాల్చిన చెక్కలు ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అయ్యే గుణం ఉంది. బిర్యానీ ఆకులు ఏంటంటే మనకి ఇది ఉంది కదా, యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఉంటాయి కదా, బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగితేనే నొప్పులు పెరుగుతాయి. ఆహ్, మూడోది ఏంటి అల్లం. అంటే ఏ పార్ట్లోకి వెళ్తే ఆ పార్ట్లోకి అల్లం తీసుకెళ్ళిపోయి నొప్పులు తగ్గిస్తుంది కదా. ఈ మూడు హోమ్ రెమెడీ కింద ఫాలో అయ్యారు. వాళ్ళు కాఫీలో కలుపుకొని, టీలో కలుపుకొని, దేంట్లో అయినా కలుపుకొని.
ఇంటేక్.
దానివల్ల
అందువల్ల మనకి అదొకటి.
ఇంకొకటి
రెండోది రాత్రిపూట పాలల్లో పసుపు పొడి వేసుకొని కొంచెం యాలక్కాయ పొడి. ఇక్కడ కూడా మోహన్ రావు గారు అని రామ్మోహన్ రావు గారు ఆయన ఆశ్చర్యపోయారు.
ఆ!
అది మాకు ఎడిక్షన్, కొంచెం ఎక్కువగా తాగుతాం.
ఆ!
ఎప్పుడన్నా ఓ రోజు బద్ధకంగా ఉంటే నేను చేయలేను. అది మా ఇంటికి ఎవరు వచ్చినా కాఫీ, ఈ మధ్య కొంతమంది కాఫీలు టీలు మానేసేవాడిని అంటారు. పాలు ఎప్పుడు రెడీగా ఉంటాయి, పసుపు పాలు ఎలా చేశారో ఇది రెసిపీ ఇవ్వమంటారు.
ఆ!
రెసిపీ అని నా బొంద, అది మామూలు ఈజీ అయింది మెదడు అని.
హ్మ్.
ఇక్కడ మోహన్ రావు గారు అని రామ్మోహన్ రావు పిలిస్తే కూడా వస్తారేమో, దగ్గరలోనే ఉండుంటారు. ఆయన చాలా పెద్ద ఇంట్రెస్టెడ్ మనిషి. ఆయన ఇంటికి భోజనానికి పిలిచారు మమ్మల్ని ఆనర్ చేయటానికి.
వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఇది చెప్పాను. ఆయన షుగర్ పేషెంట్, కొంచెం వీక్గానే ఉండేవాడు. ఇది ఇట్లా కొన్ని కొన్ని చెప్తా, రాత్రిపూట పాలల్లో పసుపు తప్పకుండా వేసుకొని కొంచెం యాలక్కాయ పొడి వేసుకొని తాగటానికి కూడా బాగుంటుంది, ఆ టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది తెలుసు.
అంటే పాలల్లో బెల్లం పసుపు వేసినప్పుడు విరిగిపోదా అన్నారు. ఆయన ముందర చూపించాను నేను. వాడి ఇంట్లో కాచి తర్వాత ఇది అందరం కూర్చొని తాగి తర్వాత ఆయన అన్నారు, నిజమేనమ్మా చాలా బాగుందని.
మెయిన్ ఏంటంటే పసుపుని ఇది లివర్ని యాక్టివేట్ చేస్తాయి అన్నమాట.
హ్మ్.
రోజు డైలీ వేసుకుని డయాబెటిక్ మెడిసిన్స్ ఉంటాయి కదా, ఆయుర్వేదిక్లో ఏం చేస్తారంటే పసుపు ఉసిరిపొడి కలుపుతారు. కలిపి లివర్ని యాక్టివేట్ చేస్తారు. ఆ లివర్ని యాక్టివేట్ చేయడం వల్ల ఇన్సులిన్ కన్జంప్షన్ తగ్గుతుంది అన్నమాట.
అవును.
ఇంకో విషయం చెప్పాలి,
నేను అది గమనించాను.
చెప్పండి.
ఆవు పేడతోటి తొక్కినప్పుడు కాళ్ళు ఎలాగో చెప్పు.
ఆవు పేడతో తొక్కా కొంచెం కాళ్ళు నొప్పులుగా కూడా ఉండేని చూపించాను ఆ ఫోటోలు కూడా ఇప్పుడు
హ్మ్.
ఆ! ఉన్నాయండి.
బసవరాజు గారికి.
అసలు
షేర్ చేస్తాను.
అది మన ఫ్రెండ్ వాళ్ళదే ఫామ్ హౌస్ ఉంది, చక్కగా అక్కడే ఆవులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు ఆయనకి.
హ్మ్.
ఆయన దానిలోనే ఉన్నాం ఫామ్ హౌస్లో ఉండి రోజు పొద్దున్నే పేడ వేయగానే తీసుకొచ్చి ఇచ్చేవాడు వాడు. ఇద్దరు అదే ఒక చెట్టులో వేసేసి
హ్మ్.
అయిపో
మన బట్ టబ్లో వేయచ్చు.
హ్మ్.
అవన్నీ వాళ్ళకెందుకు శ్రమలని బయటికి బయట తెస్తే వాళ్ళ ఫామ్ హౌస్లో బయట చెట్టు దగ్గర నుంచొని ఇద్దరం బాగా ఇంత వేసేవాడు, తొక్కేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ తొక్కిన తర్వాత కన్నుది బాగుపడింది నాకు.
హ్మ్.
నడుస్తుంటే కాళ్ళు మెల్లగా మెత్తగా
నెక్స్ట్
అవునవును.
దూదిలాగా ఉంటాయి, అది అనుభవం.
ఆ! నేను కూడా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఆ పేడలో కాలు పెట్టామనుకోండి సార్, ఆ చిన్న చిన్న ఇచింగ్ లాగా ఉండి లోపలికెళ్తున్న ఫీలింగ్ ఉంటదనమాట.
అది
కొద్దిసేపటికి లోపల అంతా ఆ పేడలో ఉన్న నీళ్ళు గాని ఏదైతే ఉంటదో అదంతా లోపలికెళ్ళిపోయిన ఫీలింగ్ ఉండేది.
ఆ,
అదైతే డ్రై అయిపోయేదనమాట.
మాకేంటంటే నడుస్తుంటే మెత్తగా ఉండేది, దూదిలాగా ఉండేది
మేము అది
మీ
కాళ్ళు,
గమనించలేదు కానీ
మీ మీరు చెప్పిన మాటకి అడ్డమవుతుందని కాదు కానీ మన తిరుపతిలో శ్రీవారి దర్శనానికి సేవకి వెళ్ళినప్పుడు ఒక ఆవిడకి ఇలాగే కా అరి కాలు మంటలో నొప్పులు,
చక్కగా ఉండేవి.
హ్మ్.
ఆల్రెడీ న్యూరో అతని దగ్గరికి వెళ్తే అప్పుడే వేసిన పేడ ఏదైతే ఉంటుందంటే అప్పుడు ఏనుగు పేడ దొరికిందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏనుగు పేడను పళ్ళెంలో వేసి అమ్మ ఒక పది నిమిషాలు తొక్కు రేపు చెప్పు అన్నారంట.
హ్మ్.
కరెక్ట్గా ఫ- ఫస్ట్ రోజు తొక్కేటప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయినాయంట. అలా మూడు రోజులు తగ్గేటప్పటికి ఇప్పుడు వచ్చి అసలు కరికాలు మంటలు లేవు, నొప్పులు లేవు.
అవును అవును
ఏనుగు పేడకది ఆ ప్రాపర్టీస్ ఉన్నాయండి. రెండోది డైలీ
ఉండుంటాయి.
అని అలాగ ఏనుగు పేడ దొరికింది.
దొరికింది. ఓకే.
ఇప్పుడు అందరికీ దొరికింది చెప్పారు కదా.
డైలీ ఆవు నెయ్యి కూడా వాడతారు కదండీ! అది చెప్పండి.
ఆవు నెయ్యి అన్నిటికీ వాడుతు.
అమ్మా.
నన్ను మా కాలనీలో సేనావిహార్లో గీ థెరపీ అంటారు. ఒక ఆమెకి ఈ చేతులు నొప్పులు, ది అమ్మ కేరళ ఆవిడ, ఆవిడ ఇంటికి వెళితే నాకు భలే నొప్పులుగా ఉన్నాయి అని అంది. అంటే నేను ముందర వాళ్ళ ఇంట్లో నెయ్యి ఇంట్లో తీసింది, తను వాళ్ళకి హార్ట్ పేషెంట్, అందువల్ల ఇంట్లోనే రోజు తీస్తుంది. కాచింది ఉంటే శుభ్రంగా తీసి రెండు చేతులు రాయించి వచ్చేసాను. మళ్ళీ రెండో రోజు వెళ్ళి కావాలని మార్నింగ్ వెళ్ళి ఆమె చేత మూడు రోజులు రాసుకుందండి, ఇప్పటికి లేదు. దుబాయ్లో ఉంది ఇప్పుడు. కావాలంటే ఆవిడతో మాట్లాడిన. ఆ రోజు నుంచి ఆవిడ నెయ్యి రాసుకోవటం, ఏమి నొప్పులు లేవు. అంత కొంచెం లావు, ఎంత మరి ఆర్థరైటిస్ నొప్పులో ఏమనాలో నాకు తెలియదు.
మనం ఎప్పుడైతే పాదాలు చేతులు ఎప్పుడైతే మనం ఇది చేసుకుంటామో ఈ వా వాత గుణం పోతుంది మెయిన్.
దాంతో ఆమెకి శుభ్రంగా పోయి ఈ రోజున కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఎస్టేట్లో ఎవరి ప్రాబ్లం వచ్చినా ఆవుని చెప్పుద్ది.
ఆ! అంటే ఇప్పుడు ఇప్పుడున్న ట్రెండ్‌లో ఈ ఇన్ఫర్మేషన్ చాలా వాల్యుబుల్. ఎందుకంటే చాలా మందికి రెటినోపతి రె రెటినోపతితో చాలా మంది బాధపడుతున్నారు.
మేము చేస్తాం, చెప్తాం.
ఇప్పుడు ఈవెన్ ఫార్టీ ఇయర్స్ వచ్చేటప్పుడు రెటినోపతి వస్తుంది.
అవునండి. మొన్న ఒక అమ్మాయి వచ్చింది కదా ఢిల్లీ నుంచి,
ఏ
హ్మ్.
ఢిల్లీ నుంచి వచ్చింది. ఆవిడ నెయ్యి పెట్టుకుంది, బాగా తగ్గింది. తర్వాత ఏదో మనోవిచారంతో బాగా ముందర బాగా ఫీల్ అయింది. మన ఇంట్లో రెండు రోజులు ఉంది కూడా అమ్మాయి. బెంగళూరు వచ్చి ఢిల్లీ నుంచి వచ్చారు వాళ్ళు. ప్రాణిక్ హీలింగ్ చేస్తారు. వాళ్ళ తల్లి చనిపోయిందని కొంచెం విచారంగా ఉంది, ఎక్కువ వెయిట్ చేసేటప్పుడు.
మీరు తలకేం పెట్టుకుంటారండి? ఈ ఏజ్ వరకు హెయిర్ ఉంది ఫుల్‌గా.
అప్పుడప్పుడు నెయ్యి మసాజ్ చేపిస్తాను.
హ్మ్.
అదే ఇంకేం ఉండదు.
అంతే.
అంటే చెయ్యొచ్చు, అలోవెరా జ్యూస్ రాసుకొని చెయ్యొచ్చు.
హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ చేసే మన నాకు టైం ఉండదు.
మీకే టిప్స్ జనానికి చెప్పాలి కదా!
అదే ఓ అలోవెరా జ్యూస్ రాసి పూసుకో, నెయ్యి రాస్తే మీకు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ జుట్టు రాలదు.
ఆ! ఈ ఇయర్‌లో చిన్నపిల్లలకున్నంత హెయిర్ ఉంది మీకు.
ఇప్పుడు కొంచెం తగ్గింది, ఎందుకంటే వారం రోజుల నుంచి మేము కొంచెం ఫంక్షన్స్ తిరిగాం, తిరిగి పని
ఆ! అదేలెండి. అంటే ఏజ్‌లో దట్ అంత ఫుల్ హెయిరు.
అదే అంటారు.
ఆహ్, అంటే ఇప్పుడు, ఇప్పుడు యాభై సంవత్సరాలకే మొత్తం బట్టతల అయిపోతుందండి లేడీస్‌కి.
అక్కడ కూర్చొని
మా చెల్లెలు కూతురు అమెరికాలో ఉంటుంది, దానికి మా అమ్మాయి జుట్టు కూడా బాగుంటుంది చూద్దాం. ఇందాక
అదే అదే దట్ మీరు అంటున్నారు కదా! నెయ్యి మసాజ్ చేసి.
నెయ్యి మసాజ్ చేయండి, వారానికి రెండు రోజులు చేయండి, అసలు జుట్టు విపరీతంగా లేని వాళ్ళకి పెరుగుద్ది.
ఆవునేవేనండి?
ఆవు నెయ్యి, ఆవు నెయ్యి అమ్మ.
ఆవు నెయ్యి.
అన్నిటికీ ఆవునయ్యే, రెండోది లేదు. ఇంకా
ఆవు నెయ్యి.
అదే అక్కడ అందరికీ
రియల్ అది ఏంటంటే అప్పుడు చాలామంది ఇప్పుడు టీనేజ్ అమ్మాయిలు కూడా ఇరవై స- ఇరవై సంవత్సరాలకు మొత్తం విగ్గెట్టి తిరుగుతున్నారు.
ఈయన ఈయన కూడా ఎంతోమందికి చెప్తారు. ఈయన ఇంకో పద్ధతి కూడా ఉంది, అవి కొంచెం కఠినం. నేను అంటాను అవి చేయలేరు. ముల్తానీ మట్టి రాసుకొని ఇవన్నీ అంతా చేయలేరు, ఎందుకంటే బాత్రూమ్లు ఈ రోజుల్లో ఈ నైస్ బాత్రూమ్లు కదా, అవన్నీ
హ్మ్.
హ్మ్.
ఇరుక్కుపోతాయి.
ఈవెన్ సున్నిపిండితో కూడా చేయటానికి ఒప్పుకోరు.
అందుకే చేయటానికి వీల్లేదు.
ఒప్పుకో.
ఎందుకంటే శుభ్రంగా నెయ్యి ఎవరికన్నా మీరు చేసి చూపించు. ఇప్పుడు మీరు రాసుకోండి, మీకు ఎంత తేడా వస్తుందో.
ఒక కేసు హాస్పిటల్కి వెళ్తే అక్కడ నిమనసులో వాళ్ళు చివరికి ఏం చేశారంటే అన్ని రకాలు తీసిన తర్వాత అమెరికా నుంచి ఏదో వస్తుంది సెవెన్ థౌసండ్ పర్ వీక్, అది లైఫ్ లాంగ్ వేసుకుంటే కానీ మీకు ప్రాబ్లం పోదు అని చెప్పి వాళ్ళు డిసైడ్ చేశారు. ఎవరో చెప్తే నా దగ్గరికి వచ్చింది. ఆవిడ ఏంటంటే వెళ్తే వెళ్తే పడిపోద్ది, తలకాయ ఉండదు, అట్లా స్టెబిలిటీ ఉండదు అక్కడ.
వచ్చిన పేషెంట్లు గట్టిగా మన శ్రద్ధగా ఒక ప్రేమగా చేయమనండి. అసలు మీరు ఇంకేమి అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని లేదు. మామూలు వాళ్ళు ఒకటి ఆ బయట తినటం ఒకటి తగ్గించమనండి. ఆయనే చెప్తారు, రామ్దేవ్ బాబా కూడా తెగ చెప్పాడుగా, కక్కా కోలాని మానేయండి, కోకా కోలాని కక్కా కోలా అన్నాడు ఆయన. అవన్నీ మానేయండి, మేము అవన్నీ ఏం తీసుకోం, బయట ఎక్కువగా తినం.
హ్మ్.
అంటే అవసరం వస్తే ఇప్పుడు నిన్న మూడు రోజులు ఫంక్షను బయటే తిన్నాము, తప్పదు,
హ్మ్.
అయ్యి ఎక్సెప్షన్ ఎప్పుడైనా వస్తుంది రెగ్యులర్.
ఆ ఎక్సెప్షన్. అంతేగా అంత స్ట్రిక్ట్ కాదు మేము. కానీ వీలైనంత వరకు నాన్ వెజ్ ఒకటి మానేయమని చెప్పండి. మీరు ఎవరైనా తినేవాళ్ళైనా మానేయండి, వేస్ట్ అది.
నేను నేను కూడా యాక్చువల్‌గా ఆయుర్వేదిక్ ప్రాక్టీస్‌లో ఎవరైనా వస్తే ఆహ్, నా ఫస్ట్ అంటే నాన్ వెజిటేరియన్ ఎంత చెప్పినా మన మాట ఇనరండి. నేను ముందు ఎగ్గు, చికెను మానేయమని చెప్తాను. చెప్పిన తర్వాత వంద మందిలో తొంభై తొమ్మిది మందికి థైరాయిడ్ పూర్తిగా తగ్గిపోయింది.
అవును.
ముందు అది మానేసిన తర్వాత మందులు తీసుకోండి అని చెప్తాను ముందు. అప్పుడు ఈజీగా టీఎస్‌హెచ్ అంటారు కదా! ఆ రిపోర్ట్‌లు మారిపోతున్నాయి. మెయిన్ తిండి వల్లనే ప్రాబ్లమ్ ఉంది.
అవును, తిండి.
తిండి వ తిండి వల్ల.
రెండోది నేను చెప్తాను, మనిషినేమో పోతే అప్పటికప్పుడు తీసుకెళ్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడైతే ఆ బాక్సుల్లో పెట్టడం.
హ్మ్.
వెనక మా వీళ్ళ అమ్మగారు నైంటీ టూ ఇయర్స్ ఉంది, ఏమి జబ్బులు లేవు ఆమెకి. ఈయనే ట్రీట్ చేసేవాళ్ళు. కొంచెం బీపీ ఉండింది ఫార్టీ ఇయర్స్లో, అది కూడా పోయింది ఆమెకి. మోకాలు నొప్పి ఉండేది, అది పోయింది, ఆయనే చేశారు. ఆమె పశ్చిమోత్తనాసనం ఇవన్నీ బాగా చేసేది. కొడుకు చెప్తే ఇద్దరు కలిసి చేస్తూ ఉండేవాళ్ళు.
మనం మనం యాక్చువల్‌గా అశ్వగంధని ఆవు పాలలో ప్యూరిఫై చేస్తామండి.
అదే. కానీ అంటే మీరు జెన్యున్, నేను ఊరిక నేను ఒకటమ్మా ఏదైనా చేసినా కూడా అంటే నాకు ఈ మధ్య చాలామంది మీద అనుమానాలు వస్తున్నాయి.
అదే ఏంటి సా అది ఫెయిర్‌గా అడగండి ఏం కాదు.
డాక్టర్.
ఆయన చాలామంది మీద నాకు కొన్ని అనుమానాలమ్మా. డబ్బు చేసుకోవాలి, ఎందుకంటే ధనం మూలం ఇదం సర్వం మనకి పెరగటానికి కూడా కావాలి.
అదే.
మాలాంటి వాళ్ళకి ఎందుకంటే పెన్షన్ ఇస్తారు దేవుడు, దేవుడు కాదు అది గవర్నమెంట్. అందువల్ల మాకేమంత అది డబ్బుల మీద లేదు. రెండోది మాకు ఈ వయసు కూడా వచ్చింది. మాకు మొదటి నుంచి కూడా ఆయన ఏమి డబ్బుల కొరకు, పేరు కొరకు, వీటి కొరకు చేయలే. అది ఒక్కటే ఆయన గురించి మీరు బాగా చెప్పచ్చు.
అదే. అదే.
ఒక పేరు అంత పెద్ద పోస్ట్లో ఉండి కూడా పే పేరు చెప్పుకునేవాళ్ళు కాదు. కార్డులు రిటైర్ అయిన తర్వాత మనం కార్డు నే నాకెందుకంటే పేరు కొరకు కాదు, మనకు కొన్ని అవసరాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఒక చోటకి వెళతాం, మనకి ఏదైనా అకామిడేషన్ కావాలి, ఇవి మనం గవర్నమెంట్ అంటే మనకి ఈజీగా దొరుకుతుంది.
అవునవును.
చాలా చోట్ల నేను దేవుడి గుళ్ళల్లో నేను చేశాను.
అవునవునవును.
నేను ఈయనంటారు అట్లా చెప్పొద్దు అంటారు.
ఆయన మామూలు. కానీ నాకట్లా ఒకసారి అవసరం మనకి
అవసరం అంటే ఒ- ఒకసారి చెప్పుకోకపోతే మన వాల్యూ కూడా తెలియదు బయట.
వాల్యూస్.
వాల్యూ అంటే అంటే ఇంత గ్రౌండ్ వర్క్ చేసింది చెప్పుకోకపోతే ఎట్లా?
అది ఆయన చెప్పనీరు నన్ను.
అది చెప్పకపోతే పది మందికి ఎట్లా తెలుస్తుంది?
అదే కదా నాకు కోపం అక్కడ వస్తుంది నాకు కూడా.
అదే ఇప్పుడు పది మంది తెలియాలనే కదా ఆయన ఇంటెన్షన్.
నేను అంటే మన నా ఉద్దేశం ఏంటంటే మనకు తెలిసింది చాలామంది దాస్తారు, చెప్పరు. కానీ నేనైతే అన్నీ చెప్పేస్తాను, మీరు ఇది చెయ్యండి మీకు యూస్ఫుల్. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలనేది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.